Audio Jungle.
కోసం పోలీసులు ఉపయోగిస్తారు. పోలీసులు తీసుకెళ్లి మనల్ని లోపల పెడతారు, కేసు పెడతారు, కేసు చట్టం చట్టం జైల్లో పెడతారు. ఆ రోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరుగుద్ది. అట్లాగే మనం మంగళగిరిలో వాళ్ళు దొంగ ఓట్లు వేయటమో ఇంకోటో ఇంకోటో సాధ్యపడే విషయం కాదు. అందరం కూడా మన లక్ష్మణరావు గారిని గెలిపించుకోవటం కోసం అనేక ఉద్యమాలు, పోరాటాలు, మన యూనియన్లు, ప్రజా సంఘాలు చేసిన అనేక ఉద్యమాలు, పోరాటాలకు అండగా ఉండి మనం ఇక్కడ జనం కోసం పోరాటం, అసెంబ్లీలో మాట్లాడటానికి, కౌన్సిల్లో మాట్లాడటానికి ఆయన చేసే కృషి అంతా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పద్ధతిలో మన ఎమ్మెల్సీని మనం గెలిపించుకోవాలి మరలా అనేది హృదయ ఆవిష్కరణ కార్యక్రమానికి అందరూ పుస్తకాలు తీసుకొని ముందు నిలబడితే ఆ తర్వాత ఏంటంటే మన ఎయిమ్స్ కార్మికులు వచ్చారు ఒక పది మంది దాకా. వాళ్ళకి అనుభవంలో అయితే తెలుస్తుంది. మనం ఏదైనా కార్యక్రమం, మన జీతాలు పెరగాలి, వేతనాలు పెరగాలి, మాకు ఇళ్ల స్థలాలు కావాలి అని చెప్పి ఆ యాజమాన్యంతో చర్చలు జరిపేటప్పుడు మనం పోరాటం ఉధృతం చేస్తాం. నెక్స్ట్.
సరేనా? ఈ నెల ఇరవై ఏడవ తేదీన కృష్ణా గుంటూరు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం నుండి శాసన మండలికి కేఎస్ లక్ష్మణరావు గారు పీడిఎఫ్ తరఫున పోటీ చేస్తున్నాడు. గతంలో లక్ష్మణరావు గారు మూడుసార్లు ఎమ్మెల్సీగా గెలవడం అనేటువంటిది జరిగింది. లక్ష్మణరావు గారి ప్రత్యేకత ఏంటంటే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగులు, పెన్షనర్సు, అదేవిధంగా అదే కాకుండా సాధారణ ప్రజలు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యలు అవగాహన కలిగినటువంటి వ్యక్తి. శాసన మండలిలోనూ డిఆర్సీ మీటింగుల్లోనూ ప్రజా సమస్యల్ని, అన్ని వర్గాల ప్రజా సమస్యల్ని లేవనెత్తినటువంటి చరిత్ర లక్ష్మణరావు గారికి ఉంది. జనరల్గా శాసన మండలిలో నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, నిరుద్యోగులు ప్రతినిధులు, ఉపాధ్యాయ ప్రతినిధులు పది మంది ఉంటారు. ఈ పది మంది సహజంగా ఎవరు పోటీ చేస్తారో ఆయా సంఘాల తరఫున పోటీ చేస్తారు. కానీ ఇటీవల కాలంలో పాలక వర్గాలు కూడా పోటీ చేస్తున్నాయి. మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మేము ఒకళ్ళని విమర్శించట్లా, మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఆయా సంఘాల ప్రతినిధులైతే వాళ్ళ సమస్యలు అర్థమవుతాయి, శాసనమండలిలో గట్టిగా అడుగుతారు, పాలక వర్గాలని నిలేస్తారు. ఇప్పటి వరకు జరిగినటువంటి చరిత్ర అంతా ఇదే. పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వాళ్ళ చరిత్ర ఉమ్మడి రాష్ట్రం నుంచి చూస్తే పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా దాదాపుగా పద్నాలుగు మంది గెలిచారు ఈ ఈ కాలంలో. ఈ పద్నాలుగు మందిలో ఐఐటి రామయ్య గారు, డి రామిరెడ్డి గారు, కేఎస్ లక్ష్మణరావు గారు, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా గేయానంద్ గారు, ఇట్లాంటి వాళ్ళంతా గెలిచి ఏం చేశారు? వాళ్ళంతా ఎవరు?
సాధారణ ప్రజానీకం నుంచి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వెలుగెత్తి చాటినటువంటి చరిత్ర ఉంది. కానీ ఈరోజు కార్పొరేట్ సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళంతా పాలక వర్గాల ప్రతినిధులుగా శాసనమండలిలో రావాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఈరోజు మేము జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పటికే మన జిల్లాలో నలభై వేల ఓటర్స్ని డైరెక్ట్గా కలవడం అనేటువంటి జరిగింది. వాళ్ళ ఆఫీసుల్లో కానీ ఇంటింటికి తిరిగి కానీ డైరెక్ట్గా కలవడం అనేటువంటి జరిగింది. చాలా అనూహ్యమైనటువంటి స్పందన ఉంది. పదో తారీఖు నామినేషన్ వేసాం. ఆ నామినేషన్ వేసినటువంటి ఒరవడి కనుక చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మణరావు గారిని మళ్ళీ ఎన్నుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి ఓటర్స్కి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎలాంటి దుష్ప్రచారాలకి నమ్మకుండా pdf అభ్యర్థిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయన శాసనమండలికి పంపిస్తే మన సమస్యల పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. మంగళగిరి నియోజకవర్గంలో కూడా చాలా సమస్యలు ఈరోజు ఉన్నాయి. ఇళ్ల పట్టాల సమస్య ఉంది, ఇళ్ల స్థలాల సమస్య ఉంది, Pedavadlapudi high high level channel సమస్య ఉంది, మంచినీటి సమస్య ఉంది, మురుగు సమస్య ఉంది. ఈ సమస్యలన్నింటినీ ఆయన అధికారులతో మాట్లాడటం అనేటువంటిది జరిగింది. అందుకని మన సమస్యల పరిష్కారం కోసం ఎలుగెత్తి చాటేటువంటి కేఎస్ లక్ష్మణరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇరవై ఏడో తారీఖు జరిగే ఓటింగ్లో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఓటేయాలని చెప్పేసి, ప్రలోభాలకు లొంగకుండా ఓటేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.